రెడ్డి గారు, పోల్ రెడ్డి గారు, పోల్ రెడ్డి పోల్ రెడ్డి
పోలిరెడ్డి.
వీళ్ళిద్దరు ఎవరు డైరీ ఎంప్లాయీస్. మరి అన్ని విధాలుగా కూడా ఆయన గణబాబు గారితో కంపేర్ చేసుకుంటున్నారు. ఆ కంపేరింగ్ కూడా కరెక్ట్ కాదు. ఆయన చదివింది కేవలం టెన్త్ క్లాస్ మాత్రమే, కొన్ని చిన్న చాలా అవగాహన కూడా లేదు. ఎందుకంటే ఉదాహరణ చెప్తున్నాను, ఈరోజు విశాఖ పాల డైరీ రైతులది, ఒక సొసైటీది. ఆ సొసైటీని ఎలక్షన్ క్యాంపెయిన్ కింద అక్కడ మీటింగ్లు పెడుతున్నారు. అక్కడ ఏదైతే సొసైటీ ఉందో ఆ సొసైటీ ఎంప్లాయీస్ని వాళ్ళు ఏజెంట్లుగా ఎలక్షన్ క్యాంపెయిన్లో వాడుకోవడం అది ఎంత అన్యాయం, దుర్మార్గం. కాకపోతే మరి టెన్త్ క్లాస్ చదువుకున్నాడు వల్ల మరి అవగాహన ఉందా లేదో నాకైతే తెలియదు. మరి ఇప్పుడు కానీ ఆయన మార్చుకోవాలా. మరి ఏదైతే ఇలా పాల డైరీ తాలూకా వ్యాన్లు ఉన్నాయో దాంట్లో డబ్బులు పంపిణీ చేస్తున్నారు. మరి ఈరోజు ప్రభుత్వం అధికారంలో ఉండడం వల్ల ప్రభుత్వం అధికారాన్ని అడ్డం పెట్టుకొని మరి కేవలం ఆఫీసుల్లో, సచివాలయాల్లో మరి ఆర్ ఆర్పీలు కానీ డ్వాక్రా మహిళలు కానీ వీళ్ళందరినీ కూర్చోబెట్టి ఎలక్షన్ క్యాంపెయిన్స్, ఎలక్షన్ ట్రైనింగ్స్ ఇస్తున్నారు. మరి చాలామంది ఈరోజు మనం అందరం చూస్తున్నాం, ఒక నీతిగా నిజాయితీగా మరి గణబాబు గారు ఈరోజు ప్రతి ఇంటికి కొండ కొండకి పైన ఎక్కితే ఈయన కేవలం ఒక మెట్టు కూడా ఎక్కకుండా మనం లేదో ఏదో మాట వాళ్ళు నోటికొచ్చేట్టు మాట్లాడుతున్నారు. మరి ఆయనకి ఈయనకి కంపేరింగ్ ఏంటండి? మరి ఎంత అభివృద్ధి చేశారో ఈరోజు మీ అందరికీ తెలుసు. ఆయన మీద పోటీ. హాస్పిటల్ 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 ఉంది. ఆ హాస్పిటల్లో మరి వాళ్ళ అధికారుల్ని మరి వాళ్ళ కార్యకర్తల్ని తీసుకెళ్ళి మరి మీటింగ్ పెడుతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? అది లక్షల రూపాయలు మరి అక్కడ పనిచేసిన వ్యక్తులందరికీ కూడా సొసైటీ పే చేస్తే వాళ్ళు ఏజెంట్ల కింద, వాళ్ళు ఎలక్షన్ ఏజెంట్ల కింద పని చేయించుకుంటున్నారంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉందా? బహుశా ఆయన మరి టెన్త్ క్లాస్ చదివి ఉండడం వల్ల ఏమో అవగాహన లేదేమో. ఇప్పటికైనా ఆయన బుద్ధి మార్చుకొని మరి ఒక మంచి పందాలు మంచి పందాలు ఆ వాళ్ళని ప్రజల డబ్బులు దుర్వినియోగం చేస్తున్నట్టే కదా. మరి సొసైటీ డబ్బు సొసైటీ డబ్బు వాళ్ళు పనిచేసినందుకు ఇవ్వాలి, కానీ ఎలక్షన్లో ఈయనకు పనిచేసినందుకు ఇవ్వకూడదు కదా. మరి అక్కడ ప్రజలందరూ కూడా నష్టపోతున్నారు కదా, పాల రైతులు నష్టపోతున్నారు కదా. ఆ నష్టపరిహారాన్ని ఎవరు భర్తీ చేస్తారు? వాళ్ళు నీకు ఏజెంట్లు ఎలాగ అవుతారు? నువ్వు ఆయనకి నువ్వు నువ్వు జీతం ఇవ్వట్లేదు కదా. మరి ఇది చాలా దుర్మార్గం. కాబట్టి ఇప్పటికైనా సరే ఆనంద్ కుమార్ గారు ఆయన పక్కి మార్చుకొని మరి అధికారులతో ఏదైతే అధికారుల్ని సచివాలయాల్లో మీటింగ్ పెట్టిస్తున్నారో, సచివాలయాల్లో ఆర్పీలు రప్పించుకొని ఎలక్షన్ ట్రైనింగ్ ఇస్తున్నారో, కొంతమంది తొత్తులుగా ప్రభుత్వం అండతో ప్రభుత్వం అధికారంలో ఉందని చెప్పేసి మరి ఈ విధమైన నిర్ణయాలు తప్పు.
నుండి ఆనంద్ కుమార్ గారు పోటీ చేస్తున్నారని చెప్పేసి ఆయన గత పది నెలల నుంచి మరి ఈ యొక్క ప్రాంతంలో తిరుగుతున్నారు. తిరగడమే కాకుండా నేను నా సొంత డబ్బులు ఇస్తున్నానని చెప్పేసి పెన్షన్లు ఇస్తున్నాను నా సొంత డబ్బులు అని చెప్పి సొంత డబ్బా కొట్టుకుంటున్నారు. ఆయన ఏ రోజైనా ఆయన ప్రభుత్వం ఉండేటప్పుడు ఎవరికైనా ఒక కొత్త పెన్షన్ ఇప్పించగలిగారా? ఆయన ప్రభుత్వం ఉండేటప్పుడే కొత్త పెన్షన్ ఇప్పించలేనప్పుడు ఇప్పుడు మీరు ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కాదు, ఇక్కడ పుట్టలేదు, ఇక్కడ పెరగలేదు, ఇక్కడ నివాసం లేదు, ఇక్కడ మీరు చదువు లేదు, మీరు ఏ అర్హత ఉందని ఇక్కడ పోటీ చేస్తున్నారు? మీకు మీ ఫాదర్కి తెలుగుదేశం పార్టీలో ఒక మంచి గుర్తింపు ఉంది. ఆయన నందమూరి తారక రామారావుతో ఒక మంచి స్నేహబంధంతో ఉండి మీరు మీ వ్యాపారాలు చేసుకున్నారు. అదేవిధంగా మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మీకు కూడా ఆ గుర్తింపు కలగజేసి మీకు రెండు వేల పంతొమ్మిదిలో మరి ఎమ్మెల్యే ఎంపీ టికెట్ అనకాపల్లిలో ఇవ్వడం జరిగింది. మరి అక్కడ మీ సొంత ఊరైనా కూడా మీరు అక్కడ గెలవలేకపోయారు. మరి ఇక్కడికి వచ్చి మీరు ఏ విధంగా గెలుస్తారని అనుకుంటున్నారు? ఒకటి ఆలోచన చేయాలి మీరు. మన గన్న మా గన్నబాబు గారు గత పాతిక సంవత్సరాల నుంచి ఈ యొక్క ప్రాంతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఎన్ఏడి ప్రయార్ తీసుకొచ్చారు, అండర్ గ్రౌండ్ పాసేజీలు తీసుకొచ్చారు. ముఖ్యంగా ఈ పారిశ్రామిక ప్రాంతానికి టిడ్కో హౌసెస్ తీసుకొచ్చారు. అంతేకాకుండా పారిశ్రామిక ప్రాంతానికి ఒక ఎంఆర్ఓ ఆఫీస్ను కూడా మరి తీసుకురావడం అయితే జరిగింది. మరి ఈరోజు ఈ పారిశ్రామిక ప్రాంతానికి ఒక ఇండోర్ స్టేడియం అవసరం అయితే గన్నబాబు గారి హయాంలో మరి ఇండోర్ స్టేడియంని స్థాపిస్తే దురదృష్టవశాత్తు పార్టీ లేకపోవడం వల్ల అది ఆగిపోయింది. మరి ఈ ఐదు సంవత్సరాలు మీరు ఉన్నారు, మీ కార్పొరేటర్లు ఆరుగురు ఉన్నారు, ఇంతవరకు ఆ ఇండోర్ స్టేడియం ఎందుకు పూర్తి చేయలేకపోయారు?
ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, కొంతమంది వైసీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది కార్పొరేటర్స్ కానీ, అలాగే కొంతమంది చోటా నాయకులు కానీ ఈరోజు మా ఎమ్మెల్యే శాసనసభ్యులు అయినటువంటి గణబాబు గారిని విమర్శించడం మొదలుపెట్టారు. గతంతో పోల్చుకుంటే మరి నాలుగున్నర సంవత్సరాల పాటు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. అలాగే గౌరవ ఆనంద్ కుమార్ గారు మరి ఇక్కడ నుంచి ఎమ్మెల్యే కంటెస్టెంట్గా గత సంవత్సరం నుంచి పశ్చిమ నియోజకవర్గంలో పనిచేస్తున్నారు. ఆనంద్ కుమార్ గారు, మీరు యలమంచిలి నుంచి ఈరోజు విశాఖ పశ్చిమ నియోజకవర్గానికి వచ్చారు, బాగానే ఉంది. కానీ మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, మీరు మరి సోదరు చెప్పినట్టు పశ్చిమ నియోజకవర్గంలో ఎక్కడైనా సరే మీరు స్థావరం ఉందా, లేకపోతే పశ్చిమ నియోజకవర్గంలో మీరు చదువుకున్నారా?
లేకపోతే పశ్చిమ నియోజకవర్గంలో మీరు ఏమైనా ఒక మంచి కార్యక్రమం ఏమైనా ఎప్పుడైనా చేశారా? ఈరోజు సూటుగా అడుగుతున్నా మిమ్మల్ని, మీరు గతంలో పోల్చుకుంటే ఈరోజు స్వర్గీయ కీర్తిశేషులు మరి మీ నాన్నగారు ఆడారి తులసిరావు గారు ముప్పై సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీలో పనిచేశారు. మరి అటువంటి వ్యక్తి చనిపోయిన వెంబటనే మీరు కూడా కొన్నాళ్ళు తెలుగుదేశం పార్టీలో పనిచేశారు. చాలాసార్లు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు విమర్శించారు. నేను అడుగుతున్నా ఈరోజు ఈరోజు మీరు కొత్తగా కొత్త డ్రామాలకి నాంది పలికి పశ్చిమ నియోజకవర్గంలో జనానికి ఏదో న్యాయం చేస్తానని చెప్పి పశ్చిమ నియోజకవర్గ ప్రజలను మోసం చేసే పరిస్థితి ఈరోజు మేము చూస్తున్నాం. ఎందుకంటే మా నాయకులతో మీరు టచ్లో ఉన్నారు, మీ నాయకులు ఎలాగా మీకు సరిగ్గా పనిచేయరు. ఈరోజు చూస్తే మా నాయకులు కూడా మీరు మభ్యపెట్టి నేను గెలిస్తే తెలుగుదేశం పార్టీలోకి వచ్చేస్తానని చెప్తున్నారు. నేను అడుగుతున్నా, మీ నాన్నగారు ముప్పై ఏళ్ళ పాటు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, వ్యాపారాలు చేసుకున్నారు, అభివృద్ధిగా సంపాదించుకున్నారు, దండిగా సంపాదించుకున్నారు, అనేకమైన వ్యాపారాల్లో రకరకాల వ్యాపారాల్లో మీరు తలలు దించారు. కానీ ఈరోజు మీరు ఏదో తెలుగుదేశం పార్టీ మీద మీకు ఏదో సానుభూతి ఉన్నట్టు, చంద్రబాబు నాయుడు గారి మీద ఏదో సానుభూతి ఉన్నట్టు, లేకపోతే అభివృద్ధి మీద మీకు ఏదో సానుభూతి ఉన్నట్టు ఈరోజు ప్రచారం చేసుకునే పరిస్థితి. అందుకే స్ట్రైట్గా ఒకే క్వశ్చన్ అడుగుతున్నా, మీరు రేపు ఇదే వైసీపీ పార్టీలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పనిచేస్తున్నారు కదా, రేపు పశ్చిమ నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని తరిమి కొడితే మీరు ఇదే వైసీపీ పార్టీలో కొనసాగుతారని స్ట్రైట్గా అడుగుతున్నా. ఆనంద్ గారికి డైరెక్ట్గా అడుగుతున్నా ఈ క్వశ్చన్. రెండోది, ఈరోజు ఒక గౌరవ డిప్యూటీ మేయర్ జిఎన్ శ్రీధర్ కూడా ఈరోజు దారుణంగా మాట్లాడే పరిస్థితి. అంటే రాజకీయాలకు వచ్చేసరికి మీరు ఈ రకంగా మాట్లాడతారా? ఈరోజు ఇదే జిఎన్ శ్రీధర్ మరి ఎక్కడి నుంచి వచ్చాడు, ఏ ప్రాంతం నుంచి వచ్చాడు, ఏ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు? నేను అడుగుతున్నా ఈరోజు జిఎన్ శ్రీధర్ గారిని. ఈరోజు గణబాబు గారట వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి భయపడుతున్నారంట. ఎంత దారుణం అండి ఇది. ఏ రోజైనా సరే గణబాబు గారు ఏ ఒక్కరినైనా సరే ఈ ఐదు సంవత్సరాలు విమర్శించడం కానీ మీరు ఎక్కడైనా చూసారా? స్ట్రైట్గా అడుగుతున్నా, మీ మీడియా మిత్రులందరినీ అడుగుతున్నా, ఏ రోజైనా సరే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, లేదా గౌరవ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ ఏ రోజైనా సరే ఎక్కడైనా విమర్శించడం చూసారా గణబాబు గారిని? ఈ రోజు వరకు కూడా ఎక్కడా కూడా మీరు దాఖలాలు లేవు.